ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ కూటమి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ మత్స్యకార భరోసా రిలీజ్ చేసి మా మత్స్యకార సోదరుల గుండెల్లో నిలిచిపోయే విధంగా ఆనందోత్సవాలు నింపినందుకు కూటమి నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మత్స్యకార సమస్యలు చాలా ఉన్నాయి, హార్బర్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ఇవాళ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అతి త్వరలోనే పోర్ట్ అధికారులతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని జెట్టి ఫీజుల దగ్గర నుంచి ఒక క్రేన్ కావాలంటా ఉన్నారు. అలాగే 9 రూపీస్ నుంచి 15 రూపీస్ చేయమని చెప్పేసి సబ్సిడీ డీజిల్ మీద మా సోదరులు అడుగుతూ ఉన్నారు. అలాగే ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే టేకప్ చేసి ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు, తర్వాత ఇచ్చిన హామీలు, వాళ్ళ సమస్యలు అన్నింటినీ కూడా ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చేసి తీరుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చేపల వేటకి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ట్రేడర్స్ ఉంటారు, వాళ్ళకి ఇక్కడ షెడ్స్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి షెడ్స్ కానీ ఇవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మా హార్బర్లో అందించి మా మత్స్యకార కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పేసి ఇవాళ వాళ్ళకి అందరూ కూడా తెలియజేయడం జరిగింది. మా ఎన్డీఏ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు. ఇంకా కొన్ని హామీలు మన ఉన్నాయి, అవన్నీ కూడా నెరవేర్చి మళ్ళీ ఎప్పుడైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చిరునవ్వుతో మళ్ళీ ఆహ్వానించే విధంగా ఉండాలన్నదే మా ఎన్డీఏ లక్ష్యం.